మొత్తానికి లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత Jagan పెట్టిన ప్రెస్ మీట్ వైసీపీ నేతలకైతే బూస్ట్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న వైసీపీ నేతలు ఇప్పుడు ఒక్కసారిగా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని లేదంటే ముఖ్యమంత్రి Chandrababu నాయుడిని అలాగే మంత్రి నారా Lokesh గారి మీద విమర్శలు జల్లు కురిపిస్తున్నారు. ఇందులో భాగంగానే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఇది అంటే తండ్రి కొడుకులు ఇద్దరు విదేశాలు వెళ్ళి జలసా చేస్తున్నారు, ఆస్ట్రేలియాని క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు ఆస్ట్రేలియాలో నారా Lokesh, Chandrababu నాయుడు గారేమో దుబాయ్లో హ్యాపీగా తిరుగుతున్నారు. ఇది ఆయన చేసిన వ్యాఖ్యలు, కామెంట్లు. ఓకే, అది రాజకీయంగా చేసి ఉండొచ్చు. కాకపోతే అలా చేయడానికి కారణం ఏంటంటే Jagan ఇచ్చిన బూస్టు అనేది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం పెద్దలు ఎప్పటికైనా గూగుల్ డేటా సెంటర్లో అదానీ పేరు చేర్చాలి, లేకపోతే ఆయన భాగస్వామ్యం లేదని చెప్పగలరా అంటూ ఒక డిమాండ్ తెర మీద తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు ఈ డిమాండ్? గుడివాడ అమర్నాథ్ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు? Jagan గారు చెప్పారు కాబట్టి. మొన్నటి వరకు ఎవరు మాట్లాడలేదు. అంటే ఈ విషయం వాళ్ళు ఎవరికి తెలియదా మొన్నటి వరకు? Jagan చెప్పే వరకు ఐదేళ్ల పాలనలో కనీసం ఏం జరుగుతుందో కూడా పట్టించుకోలేదా? అప్పట్లో గూగుల్ డేటా సెంటర్ అదానీ ద్వారా ప్రారంభించామనే సంగతి Jagan చెప్పే వరకు మిగిలిన నాయకులకి ఎవరికి గుర్తు రాలేదా? ఎందుకు ఆ పాయింట్ రేజ్ చేయలేదు? ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? విశాఖ వేదికగా రెండు వేల ఇరవై మూడు మే మూడున అదానీ డేటా సెంటర్కు Jagan శంకుస్థాపన చేసింది నిజం కాదని ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. మరి మొన్నటి వరకు ఏం చేశారు? మొన్నటి వరకు ఎందుకు మాట్లాడలేదు? గూగుల్ డేటా సెంటర్ మేమే తీసుకొచ్చాం, దీని ద్వారా లక్షల ఉద్యోగాలు వస్తాయి, దీని ద్వారా అనుబంధ కంపెనీలు ఎన్నో వస్తాయి అని వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే ఎందుకు నిమ్మక నీరెత్తినట్లున్నారు? ఇప్పుడు ఎందుకు Jagan మాట్లాడిన తర్వాత నోరిప్పుతున్నారు? అది ఇక్కడ ప్రశ్న. ఏది ఏమైనా Jagan చెప్తే కానీ వీళ్ళకి గుర్తు రాలేదు. ఫైనల్గా Jagan చెప్పిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఫైర్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఏంటి, Jagan ఆదేశాల కోసం వెయిట్ చేశారా, తెలియక వెయిట్ చేశారా? ఐదేళ్లలో వాళ్ళు ఏమేం ప్రారంభించారో, ఎక్కడెక్కడ ఏమేం చేశారో కనీసం గుర్తుందా వైసీపీ నాయకులకి? వాళ్ళు అప్పట్లో ఎంత డెవలప్మెంట్ చేశారో గుర్తుంటే అవన్నీ ఇప్పుడు బయట పెట్టండి ఒక్కొక్కరు. ఎవరు కాదంటారు? పార్టీకి మంచి చేస్తాము అంటే Jagan గారు ఏమైనా వద్దంటారా? గతంలో అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలను ఎంతమందిని ఆహ్వానించామో ఈ లిస్ట్ అంతా బయటపడతా ఉంటాయి. Jagan వద్దంటారా? ఆయనకి ఆయన ప్రెస్ మీట్ పెట్టుకుని ఆయన ప్రూఫ్లన్నీ చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయన చెప్పిన తర్వాత ఒక్కొక్క నాయకుడు బయటకు వస్తున్నాడు. మొత్తానికి Jagan వచ్చిన తర్వాత కాస్తంత బూస్ట్ వచ్చింది వైసీపీకి.